ఇన్నాళ్ళు ఎంతో తెలివిగా నన్ను మోసం చేశావు. ఇవాళ పట్టుబడిపోయావు.
ఏమిటండి, ఏ విషయంలో పట్టుపడ్డాను?
పెళ్లి కాకముందు ఎన్నో అందమైన బొమ్మలు గీశావు. ఆ రోజు సగంలో ఆపేసిన ఈ బొమ్మని అప్పటి నుంచి ఇలాగే ఉంచేశావు. ఈ బొమ్మని ఎప్పుడు పూర్తి చేయాలని నీ ఉద్దేశం?
ఇదా, నేను ఇంకేమిటోనని బెదిరిపోయానండి.
ఈ బొమ్మను వెంటనే పూర్తి చేయాలి. నీకు కావాల్సిన రంగులు బ్రష్లు అన్నీ ఇప్పుడే కొనుక్కొస్తాను.
ఎందుకు ఇది?
బొమ్మ వేయడానికి. మీరు ఇదివరలో వేసిన బొమ్మైనా సరే, లేదా మీకు గుర్తుండిపోయిన ఏ మనిషినైనా ఏ దృశ్యాన్నైనా మీకు గుర్తున్నంత వరకు వేయండి.
నాకేం గుర్తు రావడం లేదు, నేనేం గీయలేను.
గీయగలరు, ప్రయత్నించండి.
ఏమండి, ఏమిటండి నాకు ఈ పరీక్ష? ఎందుకండి నన్ను ఇంత బలవంతం చేస్తున్నారు?
అది కాదు ఆశ, పరిపూర్ణమైన సంతోషం ఆనందం నిండి ఉన్న మన ఇంట్లో ఏది అసంపూర్తిగా మిగిలిపోకూడదు. పూర్తి ఆశ, ప్లీజ్ ఆశ, పూర్తి పూర్తి ఆశ, దీన్ని పూర్తి ఆశ.
నేనేం వేయలేను, నాకు చీకటి తప్ప ఇంకేం గుర్తులేదు.
బాగా గుర్తు చేసుకోండి. ఆ కారు చీకటి వెనుకనే మిణుకు మిణుకుమంటూ ఎక్కడో ఓ కాంతిపుంజం ఉండకపోదు. ఆ వెలుగురేఖ మీ జీవితానికి వెలుగునివ్వగలదు. గుర్తు చేసుకోండి.
నా వల్ల కాదు, నా చేత కాదు, నన్ను మన్నించండి.
నమస్కారం డాక్టర్ బాబు.
నమస్కారం. ఏ రాము, నీ ఆటో రిక్షా ప్రొఫెషన్ ఎలా ఉంది?
బాగానే ఉందండి.
చెల్లాయి కోసం లోపలుంది.
అమ్మా జ్యోతి, ఎలా ఉందమ్మా ఇప్పుడు? నీకోసం పళ్ళు తెచ్చానమ్మా. ఇంకా నేను గుర్తుకు రాలేదా అమ్మా? ఎప్పుడూ అన్నా అన్నా అని తీయగా పిలిచేదానివి.
పాపం ఆ పిల్లని వాళ్ళ అన్నయ్యని చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది మధు.
నిజమే అక్క, ఎన్ని విధాల ప్రయత్నం చేసినా జ్యోతి గత స్మృతులు గుర్తుకు రావటం లేదు.
ఓ విషయం చెప్పనా మధు?
ఏంటక్క?
కొందరి జీవితాల్లో పెళ్లి ఊహించలేని మార్పు తెస్తుందంటారు.
అంటే ఏమిటి నువ్వు అనేది?
ఎందుకు జ్యోతికి పెళ్ళైతే మళ్ళీ మామూలు మనిషి అవుతుందని నా నమ్మకం.
ఈ స్థితిలో ఆమెను ఎవరు పెళ్లి చేసుకుంటారు?
నువ్వు.
అక్క,
అవును మధు, మీరిద్దరూ పక్కపక్కనే నుంచుంటే చూడ ముచ్చటైన జంటగా కనిపిస్తారు నాకు. ఆలోచించు మధు.
వృత్తికి అంకితమైన డాక్టర్ పేషెంట్ గురించి ఆ విధంగా ఊహించలేడక్క.
వాడిపోయిన తీగకు ఆధారం చూపించి పాదు చేసి నీరు పోయడం తప్పంటావా?
నువ్వేమైనా చెప్పు, జ్యోతి ఉన్న ఈ స్థితిలో ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ఆమె గురించి మనం ఇలా మాట్లాడుకోవడం మంచిది కదక్క.
అలాగా, నా పెళ్ళప్పుడు నీకు శుభలేఖ పంపించాను, నువ్వు ఊళ్ళో లేవని తిరిగి వచ్చింది. ఇదిగో వీడే నా సుపుత్రుడు బాబు. ఇదిగో ఆటో అంకుల్,
ఆటో ఎక్కుతావా? ఆటో ఎక్కుతాడట.
వెళ్ళెక్కు. హార్న్ కొడతావా?
మోగించాలి మోగించాలి మోగించాలి. వద్దండి, బాగా వద్దండి, వద్దు.
ఆగు, ఒక క్షణం ఆలోచించు. మీ అన్నయ్యను కలవడం వల్ల నువ్వు జ్యోతివని ఆశవు కావని బయటపడితే నీ బ్రతుకు ఏమవుతుంది? నీ భవిష్యత్ ఏమవుతుంది?
ఆశా, రాయవరంలో రాము అని నా స్నేహితుడు ఉన్నాడని చెప్పానే, అతను ఆటో తోలుకుంటూ ఇక్కడే ఉంటున్నాడు. మన ఇంటికి వచ్చాడు, కాఫీ తీసుకెళ్ళు. ఆశా, వినిపించలేదా?
1 2 మళ్ళీ ముందుకి ముందుకి. అరే భలే డ్రైవ్ చేస్తున్నావు నువ్వు, నీ మాదిరిగా నాకు కూడా రాదు. మళ్ళీ ఇటు వెళదామా? కారు తీసుకో, కారు. పద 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 పద. వరం కూర్చో.
బాబు, ఎరా బాబు, మామని బాగా ఆట పట్టించావా?
ఆట పట్టిస్తేనే కదండి అల్లుడయ్యేది. బాబు నన్ను మామయ్య మామయ్య అని పిలుస్తుంటే ఎంతో ముచ్చటగా ఉందండి. మా చెల్లాయికి పెళ్ళయ్యుంటే ఈ పాటికి ఈ వయసులో ఉండే మేనల్లుడు ఉండేవాడు నాకు.
దాన్నే ఉంది, మా బాబునే మీ మేనల్లుడు అనుకోండి. ఎరా బాబు, వెరీ గుడ్.
Thanks అండి, వస్తానండి బాబు. టాటా.
బాబు, మామయ్య టాటా చెప్తాందా?
అప్పుడప్పుడు వస్తూ ఉండండి.
అలాగే.
బాగా టాటా చెప్పు.
భగవంతుడా, నాకెందుకు ఇన్ని పరీక్షలు? ఇన్నేళ్లకు కనిపించిన నా అన్నయ్యని పలకరించడానికి వీల్లేని బ్రతుకైపోయింది నాది. ఇంకే ఆడపడుచుకి ఇటువంటి దుర్గతి పట్టేలా చేయకు స్వామి.
వస్తాను డాక్టర్.
రే వేణు, ఎన్నాళ్ళైందిరా మనం కలుసుకొని?
10 ఏళ్ళైనట్టుంది. ఓన్లే, ఈ కాన్ఫరెన్స్ పుణ్యం అంటా మళ్ళీ కలుసుకున్నాం.
మన ఈ మధ్యనే నాకు ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది.
Is it? ఎక్కడున్నావు?
అశోక్ నగర్లో గాంధీ.
ఆశా, ఆశా, ఇవాళ మా ఫ్రెండ్ డాక్టర్ మధు ఇంటికి మనం డిన్నర్కి వెళ్ళాలి. త్వరగా రెడీగా. ఆశా, బీరువా తలాలి.
బాబు ఇప్పటిదాకా వాడితో ఆడుకుంటున్నాడే.
చూడు ఎక్కడికి వెళ్ళాడు.
బాబు, బాబు,
పక్కన పార్క్లోకి వెళ్ళాడేమో చూడు.
బాబు, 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 నువ్వు ఇక్కడున్నావా? రా. నువ్వా?
ఆశా, ఏమిటా కంగారు? ఏమైంది?
ఏం లేదు, మీరు ఒకసారి లోపల రండి.
ఆశా,
ఏమండి, వెంటనే ఈ ఊరు వదిలి ఎటైనా వెళ్ళిపోదామండి.
ఆశా,
తక్షణం బయలుదేరాలి, పదండి వెళ్ళిపోదాం.
ఏమిటాశా, ఏమైంది నీకు? ఓ పక్కన మీ అమ్మ నాన్న వస్తున్నట్టుగా ఉత్తరం వస్తే ఇప్పుడు వెళ్ళిపోదామంటే ఏమిటి? ఈ ఊరు బాగుందని, నీళ్లు బాగా పడ్డాయని జీవితాంతం ఇక్కడే ఉండిపోదామని అన్నదానివి ఇప్పుడేమిటిలా?
అవును అన్నాను, నిజమే. కానీ ఇప్పుడు ఒక్క క్షణం ఆలస్యం చేస్తే నా బాబు కాదు, నా బ్రతికే బండలైపోయేది.
బాబు ఇంకెప్పుడు బయటికి వెళ్లకుండా చూద్దాం. ఈ మాత్రం దానికే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలా? బాబు, ఇంకెప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళకమ్మా. ఆ కీచైన్ ఇలా ఇవ్వమ్మా. ఇంకో అమ్మకి ఇచ్చావా?
బాబు, ఏమిటా మాటలు? ఇంకెప్పుడైనా అంటావా?
ఆశా,
చెప్పు, అలా మాట్లాడతావా? చెప్పురా, మాట్లాడతావా?
ఏమిటిది? పసివాడి మీద చేయి చేసుకుంటావా? నీకేమన్నా మతిపోయిందా?
అవును, పోయింది, మతే పోయింది. ఇంకొద్ది క్షణాలు ఇక్కడే ఉంటే మతే కాదు ప్రాణము పోతుంది. వెంటనే బయలుదేరతారా లేదా మీరు?
పట్టిన పట్టు వదలం అన్నమాట. సరే, వెళ్ళక తప్పదంటే అలాగే వెళ్దాం. నేను ఒకసారి మధు ఇంటికి వెళ్ళొస్తాను.
మీరెవరింటికి వెళ్ళక్కర్లేదు, వెంటనే బయలుదేరండి.
భోజనానికి ఏర్పాట్లన్నీ చేసి ఉంటాడు. చెప్పా చేయకుండా ఊరు వెళ్ళిపోతే ఏం బాగుంటుంది? నేను ఇప్పుడే వస్తాను.
వద్దండి, వద్దండి, ఏమండి? ఏమండి?